పోసి
ఎత్తుకున్న ఎర్ర జెండా నిడవమో,
నెతురు పోసి ఎత్తుకున్న ఎర్ర జెండ నిడవమో, నెతురు
పోసి ఎత్తుకున్న ఎర్ర జెండా నిడవమో.
వేరి ప్రభాకర్ రావు, సింగిరెడ్డి భూపతి రెడ్డి ఇద్దరు కూడా తెలంగాణ సాయుధ పోరాటానికి రెండు కళ్ళ వంటి వారు. వీరిద్దరు కూడా మాందాపూర్ గుట్టల్లో నైజాం పోలీసులతో హోరాహోరీ కాల్పుల్లో అమరులైనరు. ఆ అమరులైనటువంటి కామ్రేడ్ సింగిరెడ్డి భూపతి రెడ్డి గారి యొక్క కుమార్తెనే కామ్రేడు బద్దం సత్యవ గారు. వీరు ఆనాడు నైజాంకు వ్యతిరేకంగా వీళ్ళ తండ్రి అయినటువంటి కామ్రేడ్ సింగిరెడ్డి భూపతి రెడ్డి గారు ప్రజా పోరాటంలో, ప్రజా ఉద్యమంలో నైజాం సర్కార్కు వ్యతిరేకంగా ప్రజలను సమీకరించి పోరాడుతున్నటువంటి క్రమంలో వీరి కుటుంబం పైన చిన్నగా ఉన్నటువంటి బద్దం సత్తవ పైన కూడా నైజాం పోలీసుల ముస్కర్ల యొక్క దాడి తప్పని పరిస్థితులు ఏర్పడ్డది. ఆ సందర్భంలోనే ఏది ఏమైనా ఈ దేశం కోసం నైజాం సైన్యాలకు వ్యతిరేకంగా, దేశ విముక్తి కోసం, ఎట్టి చాకరీ విధానాలకు వ్యతిరేకంగా, దోపిడీ విధానాలకు వ్యతిరేకంగా మా తండ్రి వయిండు, మా తండ్రికి ఏదో ఒక రూపంలో సహకారం చేయాలనే ఉద్దేశంతో ఆ కుటుంబం అందరూ కూడా వాళ్ళు సహకారం చేసినటువంటి వాళ్ళు, వాళ్ళ పాత్ర కూడా వాళ్ళ సహకారంతో తెలంగాణ సాయుధ పోరాటం కూడా కొనసాగింది. ఆ పోరాటంలో కామ్రేడ్ సింగిరెడ్డి భూపతి రెడ్డి గారు ఉన్నారు. ఈ సందర్భంలో వారిని స్మరించుకోవడానికి ఇవాళ సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు అట్లాగే మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారి ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారిని ఈ సందర్భంగా వారి యొక్క స్మృతికార్థం మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
తెలంగాణ ప్రాంతం అంతా కూడా నైజాం రాజకీయ వ్యవస్థలో మగ్గి ఆనాడు ఉన్నటువంటి దుష్ట సాంప్రదాయాలు, అయా నీ బాంచాన్ని కాలుకొంతరా, వెట్టి చాకరీ బానిసత్వం నాలుగు పాదాల మీద పూర్తి స్థాయిలో కొనసాగుతున్న తరుణం అది. ఎలాంటి స్వేచ్ఛ లేదు, హక్కులు లేవు, మాట్లాడని వీలు లేదు. అలా నేపథ్యంలోనే మరి మన తెలంగాణలో ఆంధ్ర మహాసభ 1931లో పెట్టి ఇక్కడ గాలిపల్లి ముద్దుబిడ్డ అయినటువంటి బద్దం ఎల్లారెడ్డి గారు 1936లో నాలుగో ఆంధ్ర మహాసభ సిరిసిల్ల నిర్వహించడం, అప్పుడు సింగిరెడ్డి భూపతి రెడ్డి గారు ఆకర్షితులై ఓవైపున అనవేరి ప్రభాకర్రావు గారు, పోల్కంపల్లి వెంకటరామారావు గారు, అనేక మంది యువకులు మరి ఆనాడు ఆకర్షితులై ఆంధ్ర మహాసభలో చేరి, ఈయన ఆంధ్ర మహాసభకు కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు అధ్యక్షుడు, సౌమ్యుడు ఇది మన సింగిరెడ్డి భూపతి రెడ్డి గారు. ఆయన ఒకవైపున అనవేరి ప్రభాకర్ రావుకు అనింగు మిత్రుడు, ఇద్దరు అన్నదమ్ముల్లాగానే అంత ఆప్యాయత. ఆయన ఎల్లాపైనా ఈయన రెడ్డి అయినా రైతు కుటుంబంలో పుట్టినా ఆయన ఒక దేశముఖు, ఈయన అయినా వీళ్ళు కలిసి పనిచేశారు.
వీళ్ళ ఇద్దరి కలయిక అనేది ఒక రకంగా కరీంనగర్ జిల్లాలో ఈ ఉద్యమం వ్యాప్తికి మరి విస్తరణకి తోడ్పడింది. అందులో 1947 ఆగస్టు 15 దేశం స్వాతంత్రం వచ్చినా తెలంగాణకు స్వాతంత్రం రాలే. నైజాం రాజు స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నాడు. ఇది మరో పాకిస్తాన్లాగా అయ్యేదే. అయితే సెప్టెంబర్ 11, 1947న తెలంగాణలో మరి ప్రజారాజ్యం కావాలా, ప్రజాస్వామ్యం రావాలి, ఆంధ్ర భారతదేశం విలీనం చేయాలని చెప్పేసి అప్పుడు పెద్ద ఎత్తున తెలంగాణ సాయుధ పోరాటానికి సెప్టెంబర్ 11, 1947 పిలిపిస్తే ఆ పిలుపులో మరి అనభేరి ప్రభాకరరావుతో పాటు సింగిరెడ్డి వివిధ దళ నాయకులుగా, ఆయన నాయకుడిగా, ఉపనాయకుడిగా 20 మంది దళం అంతా కూడా ఎక్కడికక్కడికి దొంగ పత్రాలు, దొరలు సంతకాలు దాచుకుంటే తీసి బయట వారేయడం, కాల్చేయడం, తర్వాత ఎక్కడ ప్రభుత్వం ఉంటే అక్కడ పేదలు వంచడం, భూస్వాములు వంచుతూ పంచుతూ పంచుతూ మాందాపురం చేసుకునేసరికి అక్కడ ఒక కోరియరు దుర్మార్గుడు వాడు అక్కడ ఇన్ఫర్మేషన్ చెప్తూ ఇన్ఫార్మర్గా వాడు చెప్తూ కొరియర్ చురుకుదనంతోనే అలా అక్కడ గుట్టలు కొరికితే ఆ గుట్టల్లో కూడా మరి అనభేరి ప్రభాకర్ రావు, మరి సింగిరెడ్డి భూపతి రెడ్డి వీళ్ళందరూ పైకి ఎక్కుతా ఉంటే కాల్పులు జరిపితే ఆ కాల్పులలో సింగిరెడ్డి భూపతి రెడ్డికి పులి అన్నా పోతున్నాం అని చెప్పి ఆయన బుల్లెట్ తగిలితే అప్పుడు అనభేరి ప్రభాకర్ రావు గారు ఆగి మళ్ళీ పోలీసులను ఇద్దరు చంపినాడు ఆయన. అంటే 12 మంది వీళ్ళు చనిపోతే ఇద్దరు పోలీసులు కూడా చచ్చిపోయారు. అంటే నైజాం పోలీసులు, రజాకారులు మూకుమ్మడిగా 200 మంది పైబడి దాడి చేశారు. కాబట్టి ఇది చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ ఆ ఘట్టం, ఆ పోరాట, ఆ ఎన్కౌంటర్ అనేది మనం వాస్తవం తెలుసుకోవాలి. అయితే ఇక్కడ సత్యవ్వ గారు ఆమె ఏం తెలిసిందంటే మాందాపురంలో మరి మనం ఏదైతుందో అక్కడ ఒక స్తూపం కట్టాలా, లేకుంటే ఒక పెద్ద దాన్ని లెవెల్ చేయాలి, ఒక చేపట్టాలి. అక్కడ ఇక్కడ డాక్టర్ భాగీరథ రెడ్డి ఉంటే వీళ్ళ బంధువు, ఆయన వీళ్ళంతా కలిసి వచ్చి మరి ఈమె కూడా మా తండ్రి పేరుతో మీరు అక్కడ కడుతున్నారు కాబట్టి నా కంట్రిబ్యూషన్ ఉండాలని ఆమె ఆర్థిక సాయం చేయడమే కాదు, ఆమె వచ్చి అనేక సందర్భాల్లో మాందాపురం గుట్టల్లో కూడా ఈ మార్చి 14, 1947ల 8లో ఎప్పుడైతే చనిపోయినారో అప్పటి నుంచి మార్చి 14లో ఇక్కడ సభలు చేస్తాం కాబట్టి దానికి వచ్చి ఆమె కూడా అనేక సార్లు వచ్చింది. కరీంనగర్లో కూడా అనభేరి ప్రభాకర్ విగ్రహావిష్కరణలోకి వచ్చింది. ఇట్లా ప్రతి చోట కూడా ఆమె ప్రజెన్స్ సత్యం అంటే ఒక పరిపక్వత కలిగిన తండ్రి, ఒక ఆయన ఆశించిన ఆశయాలను కొనసాగించాలని లక్ష్యంగా ఉన్నటువంటి సత్యవ్వ గారు అకస్మాత్తుగా అనారోగ్యంతో విమర్శ అయింది. చనిపోవడం అనేది ప్రతి వాడు చనిపోక తప్పదు. కానీ ఆమె ఉన్నంతకాలం ఈ వామపక్ష భావజాలం పట్ల, మన సింగిరెడ్డి భూపతి రెడ్డి లేదా కమ్యూనిస్ట్ పార్టీ పట్ల సానుకూలంగా ఉండడం, సానుభూతి పట్ల ఉండడం ఆమె క్రియాశీలతకు అర్థం పడుతుంది, ఆమె నిజాయితీకి అర్థం పడుతుంది. ఆమెకు జోహార్లు అర్పిస్తూ మరి ఆ సింగిరెడ్డి భూపతి రెడ్డి వదిలిపెట్టిపోయినటువంటి మరి అలాగే బద్దెమల్లారెడ్డి, అనభేరి ప్రభాకర్ వదిలిపెట్టేటువంటి మార్గాన్ని ముందు కొనసాగించడమే భవిష్యత్తు బాటలేయడం. ఎందుకంటే అంతరాలు లేని సమాజం విపరీతంగా హద్దులు మీరి పెరిగిపోతున్నది. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత అయితే పూర్తిగా మను సంస్కృతి ముందు తెచ్చే ప్రయత్నాలు సాగుతున్నాయి. కాబట్టి ఆనాటి సాయుధ పోరాట స్ఫూర్తితోటే ఈనాటి యువతరం అంతా కూడా మళ్ళీ ప్రజలకు స్వేచ్ఛ హక్కులు రావాలా.